మీరిద్దరూ ప్రేమించుకున్న సంగతి భైరవ మాకు చెప్పింది చూడు బాబు ప్రేమించుకోవడానికి మీరిద్దరు చాలు కానీ పెళ్లి జరగాలంటే రెండు కుటుంబాలు కావాలి మీ ఇల్లు ఎక్కడో చెబితే మేము పెద్దవాళ్లతో మాట్లాడతాను ఒక ఇంట్లో ఉండవలసిన కర్మ ఆయన లేదు సార్ ఆయనకంటూ ఒక ఫైవ్ స్టార్ హోటలే ఉంది మేమందరూ అక్కడే ఉంటాం మా బాస్కి ఆఫీస్ అని వెళ్ళిన ఆ ఫైవ్ స్టార్ హోటలే ఓ భయపరా అయ్యగారికి ఇల్లు లేదన్నమాట పెళ్లి సంబంధాన్ని ఊపుకుంటూ వచ్చేశాడు ఇల్లుదేవం సార్ పెళ్లి కాలేదు కాబట్టి ఇన్ని రోజులు ఆగాను కలకటాలు మీకు ఏరియాలో కావాలో చెప్పండి రేపు మార్నింగ్ అలా విత్ రిజిస్ట్రేషన్ రెడీ చేసి పెడతాను ఇల్లు అంటే ఇటుకలతో కట్టేది కాదు బాబు మనుషులతో ఉండేది డబ్బు ఉంటే ధనవంతుడు అవుతావు అదే కుటుంబం ఉంటే బలవంతుడు అవుతావు ఈ రోజుల్లో ఎవరు సార్ కలిసి ఉంటున్నారో కుటుంబంగా పెళ్ళి అవ్వగానే ఎవరికోవాలి సపరేట్ అయిపోతుంటే తప్పు బంగారు కంచం ఉన్నా కడుపు నిండా తినలేని వాళ్ళు పట్టు పరుపులున్నా కంటి నిండా నిద్రపట్టని వాళ్ళు చాలా మంది ఉంటారు ఎందుకో తెలుసా వాళ్ళ గెలుపుని సెలబ్రేట్ చేసుకునేందుకు వాళ్ల బాధని ఓదార్చేందుకు కుటుంబం లేక సో కుటుంబం లేనప్పుడు నీకు ఎన్ని కోట్లున్నా నువ్వు పేదవాడివే ఎంతమంది పనివాళ్లు నీ చుట్టూ ఉన్నా ఒక అనాథవే మా అమ్మాయిని నీలాంటి ఒక అనాథకివ్వడం మాకు ఇష్టం లేదు నేను అనాథం కాదు నాకు ఫ్యామిలీ ఉంది అవునా ఫ్యామిలీ ఉంటే మరి ఎందుకు లేదని చెప్పావు చిన్నప్పుడే గొడవ పడి ఇంట్లోంచి వచ్చేశాను ఏ కుటుంబంలో గొడవలు లేవు మేము కూడా గొడవలు పడతాం మరు క్షణమే మళ్ళీ కలిసిపోతాం మేము అనేది కుటుంబం చూడు బాబు రక్త సంబంధం విడిపోతుంది కానీ తెగిపోదు మా అమ్మాయి మీ ఇంటికి రావాలంటే మేం మీ కుటుంబంతో మాట్లాడాలి శుభేష్ా పద్నాలుగేళ్ళయింది అన్నా వదిలి వదిలి వచ్చేసి నేను కనపడగానే ఇన్నాళ్ళు ఎందుకు రాలేదురా అని అడిగితే తల దించుకోవటం తప్ప నా దగ్గర సమాధానం లేదు మనకు అన్యాయం చేసిన వారిని కొడితేనే తప్పు అన్న అన్నయ్యకి నేను కలకత్తాలో ఏం ఎదిగానో ఎలా చెప్పగలను కొడుకు తప్పు చేసినా అమ్మా నాన్ను క్షమిస్తారు నన్ను నమ్మకంతో వెళ్తున్నాను నాలుగేళ్ల తర్వాత నా ప్రాణం తిరిగి వచ్చినట్టుంది ఉంది నీకోసం ఆ భగవంతుని కోరుకుని రోజులు లేదురా అమ్మా జనని ఏంటమ్మా చూస్తున్నావు బాబాయ్ అమ్మా నేను నిన్న ఫోటోలో చూసా బాబాయ్ కానీ ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు నువ్వు మాత్రం చిన్నప్పుడు ఎలా ఉన్నావు అలాగే ఉన్నావురా ఏంటి భూయ్ నీ విక్కి వస్తే అలా ఉండిపోయో పోస్తే హారతి పట్టాలా దిష్టి తియ్యాలా బూయి కొనే నేను ఈ పిలుపుని పద్నాలుగేళ్ళయింది ఇన్నేళ్ళు ఈ కళ్ళు నీ గురించి ఎదురు చూడని రోజు లేదు ప్రతిరోజు నీ చేతులతో నీకు ఇష్టమైన పంటలు ఒక్క ఒక్కరోజైనా తినడానికి వచ్చావా అదే నేను మీ అమ్మాయి ఉంటే ఇలా వదిలేసి వెళ్ళిపోయి ఉండేవాడివా అసలు ఒక్క ఒక్కరోజైనా ఫోన్ చేసావా

అనుకున్నది సాధిస్తే అన్నీ దొరుకుతాయి అనుకున్నాను కానీ తెలియకుండానే సంవత్సరాలు గడిచిపోయాయిప్పుడు బాబాయ్ పికిన్ పైకి తీసుకెళ్ళి రూమ్ చూపించు సును పెద్దోడు నీ కోసం కట్టించను గది రోజు గోపాలు ఇక్కడ రావాలా నేను తోలుచుకోవాలా ఇన్ని సంవత్సరాల తర్వాత పెద్దోడు మొహంలో అంత సంతోషాన్ని చూస్తున్నాను ఆ సంతోషం అట్టానే ఉండాలా అన్నయ్య ప్రేమేంటో నాకు తెలిసింది కానీ నేనేంటో అన్నయ్యకి తెలిస్తే

ఏంటండి పొద్దునే మొదలు పెట్టేశారా నేను బణాయద అవుతానో పొద్దునే లేవగా నువ్వు వేసుకుంటలేదా ముద్దల ముద్దల మేకప్ ఏండి సావిత్రి గారు మా పిల్లలు బాగా పాడుతారా అంటే బెట్టే పల్తుంట టపాసులలా అపుర్ ఏమిట ఉచ్చరణ పేలులు పకోడీలు కాదయ్య దీన్ని ఎంఎస్ సుబలక్ష్మి చేస్తే దీని ఎంజే మైకేల్ జాక్సన్ చేస్తే ట్యూషన్ పెట్టుకోవడానికి వారి ఇంట్లో మనకి చోటి ఇచ్చారరా ఇంకా ఫీజు ఏమిటి వీళ్ళ ఫ్రీ అమ్మా థాంక్స్ నానిదాబా మగరి సరి దారె రాబా మగర్ ఎవరున పోయరా ఏ నా సంగీతం ఏడుపా ఏం మాట్లాడుతున్నారండి సిన్నడా సినుడా మన పిల్లలకి సంగీతం నేర్పే మాటారు పేరు సావిత్రి సావిత్రి ఆ దేని పేరు ఏ వెంకటేష్ లక్ష్మిని పెట్టుకోలేదా అల్లు అర్జున్ పుష్పాని పెట్టుకోలేదా అది పేరు కాదండి ఫైరు వీడు గారి స్కిల్ ప్రెజెంటేషన్ కోసం చాలా పేర్లు ట్రై చేశారు మగవాళ్ళ పేరు అచ్చిరాక ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నారు సావిత్రి అని సూట్ లేకపోతే సెట్ అవ్వక అది మా గురువు గారి పర్సనల్ ఇంతకీ మీరెవరు మన రాజారాం గారు లేరు ఆయన తమ్ముడు గారు ఇక్కీ బాబు కలకత్తా నుంచి వచ్చారు మీరు మాట్లాడుతూ ఉండండి జ్యూస్ పంపిస్తాయి బాబాయ్ రెండు క్లాసులు వద్దు ఒకటిన్నర చాలు ఎందుకంటే ఇక్కడ హాఫ్ హాఫే ఇంతకీ మీకు మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉందా లేదు ఏంటి సార్ తనకు ఇంట్రెస్ట్ లేకపోయినా తన మీద నీకు చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది లైక్ చేసి బాగా కోరుకోండి అబ్బో ఏంటో కొంతమందిని చూస్తుంటే నాలుగుని నవనాడులు నాడాలు కట్టుకొని మరీ నాట్యం చేస్తుంటే గురువు గురువుగా కంకె పడితే చెంతకైనా కసిక్క పైసింది ఇంతకీ మీరు ఫ్లూట్ వాయిస్తారా తబలా వాయించటం వచ్చు వాయించాలనుకో పగ్గిలిపోద్దు అయ్య బాబోయ్ ఎన్ని వెరైటీస్ ఆ ఎప్పుడైనా నీ తమ్ముడు కోసం చేసావా చేయవు అవికి నువ్వు కలకటాలో ఏం చేస్తున్నావు అది నేను కలకటా వెళ్ళగానే ఒక బిజినెస్ మ్యాన్ దగ్గర జాయిన్ అయినా బిజినెస్ ఏ బిజినెస్ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కంపెనీ అంటే వేసేటాలు దించేటాలు మనుషుల్ సామాన్లు అర్థం కాలేదు నోడా ఏం లేదు బాబాయ్ బయట ఒక కంపెనీ ఎక్స్పోర్ట్ చేసి సామాన్లు ఇక్కడికి పంపిస్తుంది వాటిని రిసీవ్ చేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ ప్యాక్ చేసి జాగ్రత్తగా పంపించాలి అంతే అక్కడ అక్కడేం గొడవలు పెట్టుకోవట్లేదు కదా నాకేం గొడవలు ఉంటాయి అన్నయ్య అయినా మన జోలికి ఎవరిని వస్తే పైకి సాయరా లోపల రామరామ్ అనుకుంటాం అవును ఈ పనులన్నీ చేయడానికి నీకు శాలరీ ఎంత ఇస్తారు ఓ డెబ్బై ఐదు వేలు ఇస్తారు అంతేనా ఎంత సంపాదిస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు మోరల్స్ ప్రిన్సిపల్స్ తో బతుకుతున్నావా అనేది ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ చేసింది చాలు ఫోన్ చేయండి లేదంటే చల్లారిపోతుంది చాలు చాచా హలో చేపల కర్రీ బాగుందా ఇది తింటుంటే చిన్న నాటి జ్ఞాపకాలు గుర్తొస్తనే వదినా ఇవన్నీ మీ వదిన వండిన స్పెషల్ వంటలురా రా బయట ఎక్కడ దొరకవు వదించేది వంట ఇంటికి పరిమితం కాకూడదు అన్నయ్య ఒక వీడియో తీపించి యూట్యూబ్ లో పెట్టేద్దాం అంటే యూట్యూబ్ లో పెడతావా జొమాటోలో స్విగ్గీలోనే పెట్టాలి యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుంది బొక్క ఒరే తొక్క యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుందా మనీ నేమ్ ఫేమ్ వంట తెలిసినోళ్ళు తెలియనోళ్ళు తెలియని వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు ప్రపంచంలో తెలుగు మొత్తం చూస్తారు వదిన ఆటోమేటిక్ స్టార్ అయిపోతుంది బాబాబు నాకు స్టార్ అక్కర్లేదు నేను మా ఆయన వెనుకుంటాను అది చాలు నాకు ఎప్పుడు అన్న వెనకాల ఏం నిలబడతావు వదిన ఒక్కసారి అన్న పక్క వచ్చి నిలబడు అప్పుడే నువ్వు బయట అందరికీ తెలిసేది వదిన వంటకి సంబంధించి నువ్వు ఏం చేసినా నేను ఫుల్ సపోర్ట్ రా ఈ ఎంకరేజ్మెంట్ చాలా రేపైనా మనుషులు పిలిపించి వీడియో తెప్పించేద్దాం వదిన నువ్వు ఇంకేం మాట్లాడుకో మొత్తం ఫిక్స్ అంతే అన్నం తిందా ముందు అంతే ఆకలి